చేస్తున్నా చెయ్యి చేసిన. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము లీటరు ఆ, పెరుగు పట్టేది, లీటరు వాటర్ పట్టేది ఆ, మనము అట్క తయారు చేస్తున్నాము. ఇప్పుడు చూద్దాము. దగ్గర తీసుకో. లీటరు పెరుగు తోడేసుకోవచ్చు. అంటే లీటర్ పైన పడతాయి, కాకపోతే కొద్దిగా. బద్ద చేసుకోవాలి దీన్ని. మొత్తం ఒక్క లెవెల్గా వస్తుంది ఇది. ఇక్కడ కిందికి ఇది. ఇది స్పాంజ్ స్మూత్ కోసం ఇది నీట్గా వస్తుంది, స్మూత్గా నీట్గా ఉంటుంది. లోపల తిప్పు. ఇట్లా మొత్తం మళ్ళా తర్వాత ఫినిషింగ్ చేసుకునేది ఉంటుంది, కాకపోతే మనకు సగం స్మూత్ అయిపోతుంది ఇది. వస్తుంది. అయిపోయింది. లీటర్ ఓ పాలు పోయొచ్చు, వాటర్ పోయొచ్చు. పెరుగు అయితే లీటర్ పైననే, కేజీ పైన పడుతుంది పెరుగు అయితే. ఓకే, వెనక్కి తీసుకో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇది పెరుగట్క అయితే తయారు చేసినాము, లీటర్ పట్టేది. ఓకే, Hanwada Srinivas nachural మట్టి పాత్రల తయారీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.